హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన ఆంధ్ర ట్రెడిషనల్ పిండి పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి.
పిండి పులిహార అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. సో నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని డైరెక్ట్గా గిన్నెలోనే చేసేద్దాం అనుకుంటున్నానండి.
సో ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని డైరెక్ట్గా నేను గిన్నెతో అయితే చేసేసుకుందాం అనుకుంటున్నానండి.
సో స్టవ్ ఆన్ చేసి గిన్నె అయితే పెట్టుకున్నాను కానీ వన్స్ ఇది బాయిల్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నానండి.
టైం ప్రాసెస్ అస్సలే కాదు, ఒక టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి.
జీలకర్ర అనేది డైజెషన్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఆయిల్ అనేది బాయిల్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి.
ఈ మన పెద్దవాళ్ళు పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చండి.
టేస్ట్ చాలా బాగుంటుంది.
ఏ రెసిపీస్లో అయినా టేస్ట్ సూపర్గా ఉంటుంది.
అలానే జీలకర్ర అన్నిట్లో మనం యూజ్ చేయటం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఫ్రీగా ఉంటుంది.
అలానే టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి నేను టూ గ్లాసెస్ పిండి కొలతకి.
ఆ జీలకర్ర అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
అలానే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను.
అలానే రుచికి సరిపడినంత సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకోండి.
సో పైన నేను ప్లేట్ మూత పెట్టేసుకున్నాను మనకి వాటర్ అనేది బాయిల్ అవ్వటానికి. సో అలానే పక్కనే ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని వరి నూక అయితే యాడ్ చేసుకున్నానండి.
వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు
మనకి మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది వరి నూక ప్యాకెట్స్ అన్న.
ఇంకొక స్టవ్ పై మనం బాండీ పెట్టుకొని వరి నూక ఉంటుంది కదండి, వరి నూక అని అడిగితే మన మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది, ఇస్తారు.
అలానే మనం బియ్యంని మన ఈ రైస్ మిల్లో అలా మనం గ్రైండ్ చేయించుకోవచ్చండి.
అలానే మన రైస్ బియ్యంతో గ్రైండ్ చేసుకున్న చిన్న చిన్న నూకల్లాగా ఉంటుందండి, వరి నూకన్నా కూడా వస్తుంది.
దీన్ని పచ్చివాసన అయితే పోయేటట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాయిల్ బాయిల్ చేయొచ్చండి.
సో దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా మనం ఫ్రై చేసుకుంటే ఆ పచ్చి వాసన అనేది పోయి మన పిండి పులిహోరకి అనేది టేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుందండి.
లైట్గా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అప్పుడు మనకి ఈ పులి ఈ పిండి పులిహారకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
పిండి అనేది విలువెళ్ళాడుతూ ముద్దగా కాకుండా మన పులిహార లాగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
గోల్డెన్ బ్రౌన్గా ఒక five to ten minutes just ఆ పచ్చి వాసన పోయేలాగా వేయించుకోండి.
ఈ వరి నూకనైతే ఇలా మిక్చర్ బాయిల్ చేయటం వల్ల గోల్డెన్ బ్రౌన్ కలర్కి మనకి వాటర్ అయితే స్లోగా బాయిల్ అవుతుంది కదండి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలా చేసినట్లయితే నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
సో మనకి ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యాక మనం రెడీ చేసుకున్నాం కదండి, ఈ వరి నూక అయితే యాడ్ చేసుకోవడమేనండి.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు.
టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఈ రెసిపీని వింటున్నట్లయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి.
మనకి బాయిల్ అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వరినూక పిండి ఉంది కదండి, అది దీనిలోకి యాడ్ చేసుకోవటమేనండి.
టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వాటర్ అయితే బాయిల్ అయ్యాయి కదండి.
మనకి వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదండి.
సో ఇప్పుడు మనం అయితే ఈ పిండిని అయితే రెడీ చేసుకున్నాము.
సో ఇప్పుడు మనం దీంట్లోకి ఈ వరి నూక రెడీ చేసుకున్నాం కదండి, అది యాడ్ చేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయండి.
దీనిలోకి అయితే యాడ్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి.
అలా చేసినట్లయితే మనకి పిండి అనేది ఉడిక మొత్తం ఉడికిపోతుంది కదండి, విలువెళ్ళాడుతూ ఉంటుంది, ముద్ద అయితే అవ్వదండి.
ఇప్పుడు మనకి పిండి అనేది విడవిడలాడుతూ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్లయితే, అలానే ఈ పిండి పులిహార పిండి పులిహార రెసిపీని ఫస్ట్ టైం వింటున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
పొడి పొడిగా మనకి తినటానికి టేస్ట్ కూడా భలే ఉంటుంది. సో వన్స్ మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి.
అలానే తప్పకుండా ట్రై చేసి రెసిపీ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
స్లోగా బాయిల్ అవుతుంది కదండి, ఆ మొత్తం ఫ్లేవర్స్ అన్ని బాగా పడతాయండి.
మనకి మొత్తం ఈ పిండి అనేది బాయిల్ అయింది కదండి.
సో మనకి పిండి అయితే రెడీ అయిపోయిందండి.
సో దీన్ని మొత్తం మిక్స్ చేసుకొని ఒక బేసిన్లోకి తీసుకొని పిండిని అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని కూల్ డౌన్ చేసుకుందామండి.
సో దీన్ని మొత్తం మిక్స్ చేసుకొని ఒక బేసిన్లోకి కూల్ డౌన్ చేసుకోండి మొత్తం.
అలానే దీన్ని అయితే కూల్ డౌన్ చేసుకున్నాం కదండి పిండిని మనం స్టవ్ ఆన్ చేసుకొని యాడ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి మన పులిహార పోపుకి.
సో ఇప్పుడు మనం ఇంకొకటి అది కూల్ డౌన్ చేసుకున్నాం కదండి, బాండీ పెట్టుకొని మనం పోపుకైతే రెడీ చేసుకుందామండి.
పిండి పులిహార అంటే మన పులిహారకైనా పులిహార పోపు పోపు అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
నేనైతే ఆయిల్ యాడ్ చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు మనం
మనం నైట్ డిన్నర్లోకి ఈ టిఫిన్స్ లా కూడా ఈ పిండి పులిహోర రెసిపీ అనేది తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా అలానే బాగుంటుంది.
మనకి ఆయిల్ అయితే బాయిల్ అవుతుంది కదండి.
మీరు ఇది ఈ రెసిపీని మనం చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చండి పిండి పులిహోర.
దీనిలో మనం ఇప్పుడు ఒక చిన్న ఇంగు ముక్క యాడ్ చేసుకుందామండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది.
అలానే నిమ్మ ఉప్పుతో, అలానే నిమ్మరసంతో అయినా ఈ పిండి పులిహోర అనేది చేసుకోవచ్చండి త్రీ టైప్స్లో. సో ఇప్పుడు నేను ఆయిల్ అయితే బాయిల్ అయింది కదండి, నేను దీంట్లో ఇంగు వేసుకున్నానండి.
ఇంగు అయితే యాడ్ చేశానండి, ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
టేస్ట్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవటానికి ఇంగు వేసుకోవటం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, అలానే డైజెషన్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుందండి.
ఈ పులిహోరలోకి, పోపుల్లోకి, అలానే పప్పులోకి ఇంగు వేసుకోవడం డైజెషన్ ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. టేస్ట్ కూడా కమ్మగా చక్కగా బాగుంటుందండి, అద్భుతంగా. దీనిలో ఇప్పుడు ఆయిల్ అయితే బాయిల్ అయింది కదండి, మనం ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి.
ఆయిల్ అయితే బాయిల్ అయింది కదండి, దీనిలో వేరుశనగ పప్పు వేసుకున్నాను.
మనకి వేరుశనగ పప్పు బాయిల్
ఇది
మనకి ఇది మిక్స్ చేశాక
అయ్యాక మినపప్పు,
కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్కి
లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి
శనగపప్పు, మనకి
వచ్చాక పోపు దినుసులు అయితే యాడ్
వచ్చాక పోపు దినుసులు అయితే యాడ్
పులిహోర పోపు అయితే తెలుసు కదండి, అవి అయితే వన్ బై వన్
చేసుకుందామండి.
చేసుకుందామండి.
యాడ్
మినప్పప్పు, జీలకర్ర,
ఆవాలు, జీలకర్ర,
చేసేసుకోవటమేనండి.
పచ్చెనగపప్పు,
మినప్పప్పు, పచ్చిశనగపప్పు
జీలకర్ర, ఆవాలు, పచ్చెన.
ఇవి కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక కొంచెం పసుపు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవటమేనండి.
ఈ మొత్తం నాలుగు యాడ్ చేసుకున్నాం కదండి. ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమేనండి.
అలానే ఈ ఎండుమిర్చి, ఇది ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ అని కాదు, ఈ ఎండుమిర్చి ఉన్నాయి కదండి, దాన్ని మనం గ్రైండ్ చేసుకుంటే చిన్న చిన్న రసం లాగా వస్తుంది.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇది మన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, దాన్ని మనం లైట్గా గ్రైండ్ చేసుకున్నానండి పౌడర్ లాగా.
అది ఇంకొంచెం వేసుకోవటం వల్ల కారం అనేది ఇంకొంచెం యాడ్ అయ్యి టేస్ట్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుందండి.
కారం కోసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను డైరెక్ట్గా ఈ పోపులోనే యాడ్ చేసేస్తున్నానండి పసుపు అనేది.
డైరెక్ట్గా నేను పసుపు పోపులోనే యాడ్ చేస్తున్నాను.
అప్పుడు పిండికి అనేది బాగా మొత్తం పట్ పడుతుందండి కలరు.
టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి.
సో నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదండి పిండి, ఒక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
సో నేను మనం ఇందాక పిండి అయితే రెడీ అయ్యి ఉంది కదండి, మనం నేను దానిలో తీసి కూల్ డౌన్ చేశాక దీంట్లోనే నేను పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, నిమ్మ నిమ్మ ఉప్పుతో యాడ్ చేస్తున్నానండి.
దీంట్లో పచ్చిమిరపకాయలు అలానే కరివేపాకు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ ఇప్పుడు పిండిలో యాడ్ చేశానండి.
నేను నిమ్మ ఉప్పు అయితే వేసాను.
సో మనం రెడీ చేసుకున్నాం కదండి పోపు అనేది, అది మనం ఈ పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవటమేనండి.
మనం రెడీ చేసుకుని ఈ పోపు అయితే ఉంది కదండి, ఈ పోపు అయితే వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. కొంతమంది వేడి వేడిగా ఇలా తినాలనుకుంటారు, అలా తిన్నా పర్వాలేదు.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తిన్నా నిమ్మ ఉప్పు ఫ్లేవర్ మొత్తం ఈ వరి నూకకైతే పట్టి పుల్ల పుల్లగా మన సేమ్ ప్రాసెస్ లానే ఉంటుందండి.
రెసిపీ అనేది ఎలా ఉందో, అలానే నెక్స్ట్ నేను ఎలాంటి రెసిపీ మీకు కావాలనుకుంటున్నారో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయడానికి చూస్తానండి.
సేమ్ టేస్ట్ మన పులిహోర లానే ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
టేస్ట్ అయితే కమ్మగా చాలా బాగుంటుందండి, అద్భుతంగా. తప్పకుండా మీరు ట్రై చేయండి.
మీకు ఎలాంటి వీడియో నేను నెక్స్ట్ ఫుడ్ రెసిపీస్లో ఏది చేయాలనుకున్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Thank you for watching.